లంక వచ్చామండి. ఇక్కడ పిల్లలు చూడండి, ఒక్కొక్కళ్ళు ఒక్కో రీతిలో ఉన్నారు. ఇంకా అందగత్త ఇంకో అందగత్తుంది అసలు చూడు ఎలా చూస్తుందో.
ఏం తెలియని అమ్మాయికురాలు ఇది.
ఇంకో ఆపరేషన్ చేయించలా పోయాక కడుపు అయిపోయింది.
ఉమ్.
Delivery time.
ఏ నువ్వు దూకేస్తావు ఎందుకు కిందకే? ఎలా ఎక్కుతావు మమ్మీ?
ఎలా కనిపిస్తుందో నీకంటే? అమ్మ బుద్ధులు ఆగు, అమ్మ బుడ్డి జరగవే.
మమ్మీ నువ్వు అయ్ ఎలా ఎక్కుతావు నేను చూస్తా ఉండు.
హాయ్ అండి, ఇవాళ త్వరగా అయిపోవాలనుకున్నా, సన్నీ ఇంటి దగ్గరే ఉండు. ఇదిగో రైస్ వండేస్తున్నా బుడ్డి పిల్లలది. ఇది వస్తుంది చూడండి, ఇది మన కాళ్ళు, ఇది వచ్చేసి అన్నం రైస్, ఇది వచ్చేసి మాకు రైస్. దీంట్లో పెట్టే పెద్ద దాంట్లో అది కడగలేదులే, అందులో నుంచి క్లీన్ చేసి వేసుకోవాలిగా. అట్లా అవన్నీ చెప్పేస్తున్నా. కానీ చికెన్ అయితే మెత్తగా స్మూత్గా అయిపోయింది ఇవాళ. ఎందుకు నేను దగ్గరుండి బాయిల్ చేసి చాలా జాగ్రత్తగా, ముదిరి ఉంటే అవి తీసేసి లేతే వరకు వేసేసాను చికెన్. అవన్నీ పక్కన పెట్టేసి, ఎందుకంటే బాయిల్ చేసినా కూడా మెత్తగా అవ్వట్లేదు కదా చికెన్, అందు గురించి. ఇది ఇప్పుడు రైస్ వేడిగానే ఉందండి, అయినా సరే ఇది వేసుకోవటం వల్ల నాకు పెద్ద ఏం అనిపించట్లేదు. అంతగాడు తింటుండు అన్నం. ఏంద్రా నువ్వు తిన్న అయిపోయిందా? పద. ఇంకా నయనతారాను సకమ్మ కొడుకు ఇంకొకటి రావాలండి. వీళ్ళు ముగ్గురే వచ్చారు. గేదెలు కూడా వస్తున్నాయి. తిని తిని. ఆయ్ నువ్వెక్కడికి వస్తున్నావు ఇటు? ఓం బుడ్డి ఏమైంది ఏమైంది? ఇది వద్దు, సంచి సంచొద్దు సంచొద్దు, సరేనా? ఆకలేస్తుందా? ఆము కావాలా నీకంటే? గడ్డేస్తారుగా. ఆ సర్లే ఏమని మాకు, అది కూడా మన ఫ్రెండే. ఇంకొకడు వచ్చిండు. ఇంకా నయనతార అక్కడ ఉంది. నయనతార ఇట్రా బుడ్డి, ఇట్రా దమ్దా. ఇంకొంచెం బుడ్డి దాని కొంచెం దమ్మా బుడ్డి రా ఇట్రా. బుడ్డిది రమ్మంటే రావట్లేదు. ఏయ్ కొట్టుకోవద్దు.
దమ్మా లంక వచ్చామండి. ఇక్కడ పిల్లలు చూడండి, ఒక్కొక్కళ్ళు ఒక్కో రీతిలో ఉన్నారు. ఆలమ్మ అందగత్త చూడండి, అన్ని స్మెల్ చూసుకుంటున్నారు. మనం మనం ఒకటి అన్నట్టుగా. వాళ్ళమ్మ అందగత్తేవే బుజ్జిపిల్ల దా ఇట. ఇవన్నీ నేను చిన్నప్పుడు చూశానండి వీటితోనే. అమ్మ చాలా రోజుల తర్వాత చూస్తున్నాను నేను ఇవి. ఇంకా వచ్చి అక్క, ఆ అక్క కోసం వచ్చాను నేను.
అయ్యేటప్పుడు బాగా చక్కనగా తోలిద్ది.
అమ్మో ఎక్కడున్నానే ఏంటి అనుకుంటారు.
ఎవరు?
చూపిస్తాను నీకు. బుడ్డి పిల్లలు లేకుండా ఉండండి బుడ్డి, మీరు చిన్నపిల్లలు ఎలా ఉండాలో తెలీదా? ఆగు బుడ్డి, దమ్మా. ఇదిగో
అరే నువ్వు ఇట్రా,
తల్లికి
దా ఇట్రా, ఇట్రా నువ్వు తిను. పిల్లలందరూ వచ్చారు.
ఆరు ఏడు ఏడుగురే ఉన్నారు.
ఎటు పోయారు? ఇదిగో ఇది వచ్చేసి పంచాయత్ ఆఫీస్. పిల్ల తల్లి దా ఒకసారి ఆగు, దాని భలే ఉంది.
ఇంకా ఇంకా అందగత్త ఇంకో అందగత్తుంది. అసలు చూడు ఎలా చూస్తుందో.
ఏం తెలియని అమ్మాయికి రాలి ఇది.
రాష్ట్రానికి అందగత్తగా మరి. అసలు చూడు ముఖం చూడు ఎలా పెట్టిందో.
అరే నన్ను ఇసుకి మాకు రాటది.
ముందు అన్నం పెట్టరా నువ్వు అని.
అబ్బో ఈ భలే ఉంది
అసలు ఏం చూడు ఎంత పద్ధతిగా తింటుందో నైస్గా.
మమ్మీ. ఈ కలర్ చూడు డిఫరెంట్గా వచ్చింది. బా తల్లి ముద్దులాడుతుంది,
తల్లి ముద్దులాడుకుంటుందేమో. ఓందే నీ అమ్మ నువ్వు స్టైల్ పోతున్నా మరి మరి ఓందే
భలే ఉంది.
అందగత్తలు మా పిల్లలు.
ఎవరైనా పెంచుకుంటే తెల్లగా తయారవుతాయి కదా.
అవును తిను ఇప్పుడు తిను. ఏమంతమంది మన దగ్గరికి వచ్చేదిగా.
ఉమ్.
షార్ట్ తిన్నాను. వీళ్ళ అమ్మ కనపట్లేదు.
ఎటు పోయిందో మళ్ళీ ఇది.
అదే
ఇలాంటి మూలకు వచ్చినా సరే తినర్లే సరిగ్గా. ఎక్కడ తింటావు కరెక్ట్.
ఇంకందులో ఇంకో ఆపరేషన్ చేయించలా పోయాక కడుపు అయిపోయింది. డెలివరీ టైము ఏం చేయలేను. ఆపరేషన్ చేపిద్దాం చేపిద్దాం అనుకున్నా వరద వచ్చింది. ఇస్తాను బుడ్డి, నువ్వు అక్కడ తిన్నావు కాబట్టి సరే తిన్నా.
చేపిలా సరే పా మన అల్ల తిందలే. ఇలా పెట్టు, వీడికి పెట్టు. తినరా తిను మరి. వీళ్ళిద్దరు ఆడ తింటున్నారు. ఇది వచ్చేసి ఫెర్రీ. ఫెర్రీ ఎప్పుడు ఆ లారీల దగ్గర పెడితే ఈరోజు ఆడ పెట్టలే ఎందుకు. తిను, దానికంటే పెట్టు మమ్మీ.
అంత ఎందుకు వచ్చింది మరి ఇటు పెట్టాగా.
ఇది ఏడ తింటుంది, అది అక్కడ తింటుంది. అదిగో ఇది ఒక్కతే మమ్మీ అటు ఇటు తిప్పేస్తుంది. ఇట్రా. అరే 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 నువ్వు నువ్వు ఎడు తిని ఏడు తినమ్మా. ఇటు పరిగెత్తుకుంటూ వస్తున్నాడు మమ్మీ. ఇది వీడు తిన్న ఇట్లా. వీళ్ళిద్దరు ఆడ తింటున్నారా? నువ్వు అక్కడే ఉండు ఒక రెండు నిమిషాలు వీళ్ళు- వాళ్ళు తినేదాకా. ఎందుకంటే ఇదిగో ఇది అటు ఇటు తిరుగుతుంది వచ్చేస్తుంది. వాళ్ళు తిన్న ఇట్లా.
పూలు
ఇది వచ్చింది కాబట్టి
దా, నీ కాళ్ళ తగ్గిపోయిందా?
ఓ డింగ్ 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 అనుకుంటూ వచ్చేసింది.
నీ కాళ్ళ తగ్గిపోయిందా? తిన తిన అందగత్త తిన.
బుడ్డిది భయపడకుండా వస్తుంది.
తగ్గిపోయింది పిల్ల, వరదకే తగ్గిపోయింది.
ఇది వచ్చింది చూసి పెద్దది వచ్చింది.
పిల్లలు ఎటున్నారు?
ఉం? ఏ పిల్లలు
ఇంకిద్దరు పిల్లలు అటే వైపే ఉన్నారా?
వాళ్ళ పైనగా మమ్మీ ఏడికి ఎలా వస్తారు మమ్మీ ఈ ప్లేస్ లాగి నువ్వు.
వీళ్ళతో పాటు కలిసి ఉంది అప్పుడు.
ఉం. ఈ బోట్లు తీయలేదు కదా. ఉం. ఏ నువ్వు దూకేస్తావు ఎందుకు కిందకే? ఎలా ఎక్కుతావు మమ్మీ?
ఎలా కనిపిస్తున్నా నీకంటే? అమ్మ బుద్ధులు వాగు అమ్మ బుడ్డి జరగవే.
మమ్మీ నువ్వు అయ్యి ఎలా ఎక్కుతావు నేను చూస్తా మమ్మీ ఇప్పుడు.
సరే, నా టాలెంట్ ఏంది నేను చూపిస్తాను.
ఇప్పుడు నువ్వు ఎలా ఎక్కుతావు నేను చూడాలి.
ఆగు బుద్ధులు
అమ్మా ఇంకో బుడ్డి దట్ట పోయింది మమ్మీ. ఇంకో బుడ్డి దట్ట వెళ్ళింది కానీ వచ్చిద్ది. ఓ- అప్పుడు ఓ రోజు వస్తే ఓ రోజు రావట్లే అది.
బుడ్డిదా
ఈ పిల్ల వాళ్ళు అనుకోండి మమ్మీ.
అదే అయ్యి వాలే బుడ్డి పిల్ల ఎటు వెళ్ళిపోయిందో అని.
అమ్మా ఛీ. అమ్మా వాళ్ళు పెంచుకునే పిల్లలు అనుకుంటా అవి.
మరి అందుకని ఈ పిల్లలు అన్న తప్పిపోయారు అటు అన్న చేసినవి.
ఆహా ఏం మమ్మీ ఇది ఉందో వాళ్ళు ఏం చేయర్లే మమ్మీ. పిల్లలన్నీ బాగానే ఉంటున్నాయి ఆడ. ఇదిగో వాళ్ళు పెంచుకోవట్లా చక్కగా.
ఇది ఇంకో బుడ్డి ఇటు అరుస్తుంది బుడ్డి.
సరే తిన్నే చూద్దాం.
చేశారుగా నీకు దమ్మా
ఇదిగో రెండో బుడ్డిది వచ్చేసింది, పరిగెత్తుకుంటూ వచ్చేసింది.
బుద్ధమ్మ దా
వీళ్ళు ఏంటంటే వీళ్ళు పాకలో ఉంటున్నారు కదా ఇక్కడ, ఈ పాకలో ఉండటం వల్ల తెలియట్లా,
ఏ
ఈ పాకలో ఉండటం వల్ల ఎక్కడెక్కడ ఉంటున్నారో అర్థం కావట్లా.
అసలు దప్పుటి
మమ్మీ ఇప్పుడు ఎక్కాలి నువ్వు, మరి ఎలా ఎక్కుతావు చూస్తా.
ఏంద్రో
నువ్వు నువ్వే సగం సగం పైన ఉంది నీ, అప్పుడంటే మట్టి ఉంది.
అప్పుడు నేను అంత పొట్టిదాన్ని. అదే ఏదో తేడా కొడుతుంది అనిపిస్తుంది.
నేను దాని నుంచి అదే చెప్తున్నా, ఎలా ఎక్కుతావు మమ్మీ, ఎలా ఎక్కుతావు మమ్మీ అని.
అరే బుట్టి ఆగు, బుట్టిరా నన్ను లాగు. నువ్వు తిండిపోయేనా నన్ను తీసుకెళ్ళవా?
అమ్మా నువ్వు ఫస్ట్ పైకి ఎక్కు మమ్మీ,
ఆగురా నేను ఎక్కుతా, నా టాలెంట్ ఏంది నేను చూపించలేనా ఏంటి?
ఇప్పుడు నువ్వు ఎక్కాలి పైకి. అమ్మ ఎక్కేసావు, అమ్మ ఎక్కేసావు.
పొట్టిదాన్ని అన్నావుగా నువ్వు, అందుకే
సర్లే ఒప్పుకున్నాలే హైట్ అని.
అర్థమైందిగా?
ఓకే పా వెళ్దాం.
దా మరి బుట్టిరా.